అందుకే పిల్లలకు కూడా అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఏమని చెప్తుంటానంటే, తల్లిదండ్రుల మాటలు ఎవరైతే వినలేదంటే వారి లోపలకు కూడా ప్రవేశించకూడదు అంటాను నేను. అంటానా నాన్నమ్మా?
అంటారు.
మీ తల్లిని ఎదిరించు, మీ తండ్రిని ఎదిరించు, వారితోనే మీ వృద్ధులు ఇఫద్దు ఈరోజు రేపు చచ్చిపోతారు, వారి మాటలు మీరేంటికి వింటారు అంటున్నానని నేను. వినాలి. వాళ్ళొక మంచి పాఠాలు నేర్పిస్తారు మనకి. వాళ్ళ దేవుని నమ్మినా నమ్మకపోయినా వాళ్ళ యొక్క కష్ట జీ కష్ట జీతాన్ని మీ ముందు దారిపోస్తున్నారంటే అర్థం ఏమో తెలుసా? నా పిల్లలు బాగుండాలి, నా పిల్లలు సుఖంగా ఉండాలి, వారిని బాధపరచకూడదు. అంటే మొత్తానికి మనం అంతా కూడా ఆలోచన చేస్తే ప్రేమైన వాళ్ళారా, దేవుని వాక్యం ఏం నేర్పిస్తుందంటే నీ భవిష్యత్తు కాలానికి మంచి పునాది వేసుకునేలాగా నేర్పిస్తుంది. దీనిని కాదంటే, దీనిని కాదని బ్రతికితే చెడు మార్గంలో నువ్వు ఎలా నడవాలో అపవాది కూడా నేర్పిస్తుంది. అదే మన పిల్లలు కూడా ఒక ఒక మంచి సూక్తి నేర్పించారు, దైవోక్తి నేర్పించారు. ఏమనమ్మా? మీ పిల్లలకు మీరు దేవుని మాటలు నేర్పించకపోతే లోకంలో అపవాదన్నవాడు ఎలా బ్రతకాలో వాడు నేర్పిస్తాడట. అందుకే మీ పిల్లలకు మీరు, పిల్లలైన మీరు ఏం చేయాలంటే దేవుని మాటలు నేర్చుకుని బ్రతకాలి, దేవుని ఆలోచనలో బ్రతకటం నేర్చుకోవాలి. అయితే అందరూ కూడా నేర్చుకోలేకపోతున్నారు, అందరూ కూడా బ్రతకలేకపోతున్నారు. అందరూ నేర్చుకోలేని వారు, బ్రతకలేని వారు ఏమైపోతారంటే నిత్య నాశనానికి వెళ్ళిపోతారు. ఏమైపోతారు వాళ్ళు? నిత్య నాశనమునకు వెళ్ళిపోతారు. కాబట్టి మీరు నేర్చుకుంటున్న ప్రతిదీ కూడా ఏం చేయాలి? ఏం చేయాలి మీరు? అనేకులకు కూడా వినిపించేటట్లుగా అట్టి మనస్సాక్షి కలిగిన మీరు ఏం చేయాలంటే వారితో పంచుకునేటట్లుగా చేయమని దేవుడు చెబుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం నుంచి వచ్చాడు, ఒంటరిగా వచ్చాడు. ఆయన ఒంటరిగా వచ్చి ఈరోజు ఎంతమందిని ఈ సత్య మార్గంలో నిలబెట్టాడంటే నాలుగు వందల కోట్ల మంది సుమారుగా. ఎంతమందిని? ఒక్కడిగా వచ్చాడు, నాలుగు వందల కోట్ల మందిని తన మార్గంలో నడిపించాడు. మనం కూడా ఉన్నాము, కనీసం ఒక ఇద్దరికైనా కూడా దేవుని యొక్క మార్గమును చూపించలేకపోతున్నాము. అలా ఉండకూడదండి. అందుకే అంటున్నాడు మొదటి తిమోతి మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనము, అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై ఓడ బద్దలైపోయిన వారి వలె చెడియున్నారు. మంచి మనస్సాక్షిని పొందుకోలేక ఏమైపోయినారంట? చెడిపోయారు. తిమోతికి పత్రిక వ్రాస్తూ మాట్లాడుతున్న మాటలను మనం ఆలోచన చేస్తే ప్రేమైన వారలారా, నిజంగా వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా సత్య విషయంలో, ఆత్మ విషయమైన సంగతులలోనూ జాగ్రత్త కలిగి బ్రతకమని నేర్పిస్తున్నాడు పౌలు గారు. చదవండి ఆ మాట మరలా ఒకసారి, పంతొమ్మిదో వచనము. అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై ఓడ బద్దలైపోయిన వారి వలె చెడి ఉన్నారు, చెడిపోయి ఉన్నారు. ఎంత చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోరు, ఎంత చెప్పినా కూడా దేవుని మార్గంలో నడవలేరు. చివరికి అలాంటి వారికి ఏం దొరుకుతుందంటే మరణమే తథ్యము. అలాంటి వారికి ఏం దొరుకుతుంది? మంచి మార్గంలో నడండి. మీ తల్లిదండ్రులు ఆనందించేటట్లుగా మంచి మార్గంలో నడవండి. మీరు సమాజం మిమ్మల్ని ఒప్పుకునేటట్లుగా ఒక మంచి ఆలోచనలో మీరు నడవండి. అది దేవుని మార్గంలో మీరు నడిచినప్పుడే ఇవన్నీ కూడా మీకు దొరుకుతాయి. దేవుని మార్గంలో నడవకపోతే, సత్య మార్గంలో మీరు ఉండకపోతే చివరికి ఎవరమ్మా నిన్ను కన్నది, ఎవరు నీ తల్లిదండ్రులు అంటున్నారంటే అర్థమేమే? నీ చెడు ఆలోచనలు, చెడు మార్గము. దేవుని మాటలు విన్నప్పటికీ కూడా ఈమె దేవుని నమ్ముకుంది, ఇతను దేవుని నమ్ముకున్నాడా నిందించే విధంగా మనం బ్రతుకుతున్నామంటే ప్రేమైన వర్లారా, అపవాది యొక్క ఆలోచనలో మనం చెడిపోయామనే అర్థము.